నిత్యం ప్రజల్లో ఉండి గ్రామీణాభివృద్ధి కోసం కృషి చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా పెద్ద కొడుకు లెక్క వెంట ఉండి పరిష్కారానికి కృషి చేస్తున్న తన బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఒగులాపూర్ సర్పంచ్ అభ్యర్థి కోమటిరెడ్డి కవిత శ్రీనివాస్ రెడ్డి జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఒగులాపూర్ గ్రామంలో బ్యాట్ గుర్తు అన్ని వర్గాల ప్రజల మద్దతుతో గెలుపు దిశగా దూసుకెళ్తుంది. దశాబ్దాల కాలంగా ఒగులాపూర్ గ్రామ ప్రజల వెంట ఉంటూ ఎన్నో సేవలు అందిస్తున్న కోమటిరెడ్డి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు చెబుతున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ఆశీస్సులతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, ప్రజలందరి సహకారంతో సమస్యలను పరిష్కరించేందుకు ముందుంటామని చెప్పారు. గ్రామంలో ఏ వార్డుకు వెళ్లినా కోమటిరెడ్డి కవిత శ్రీనివాస్ రెడ్డిలకు జనం నీరాజనం పలుకుతున్నారని అన్నారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించండి, గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. కోమటిరెడ్డి కవిత శ్రీనివాస్ రెడ్డి ప్యానెల్ వార్డు సభ్యులందరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి ముత్యం రెడ్డి, ఎండ్ర అంజయ్య, కోమటిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఇల్లందులో వెంకటాచారి, ఎండ్ర శ్రీనివాస్, జేల శంకర్, తాటిపల్లి వినయ్ కుమార్, బోయిని లింగం, బూడిద శేఖర్, జేల శ్రీనివాస్, దొడ్ల రాజు, గుంటి సతీష్, సురుగురి ప్రదీప్ రెడ్డి, గుంటి హరీష్, బాణాల రమణారెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉగులాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారాలు. మన- మన ఊరిలో సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని ఉగులాపూర్ గ్రామ సర్పంచ్గా గుర్తుకే మన ఓటు, గుర్తుకే మన ఓటు.
పూర్ గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సర్పంచ్ ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ వచ్చినందున మా భార్య అయినటువంటి కోమటిరెడ్డి కవిత గారిని సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దింపడం జరిగింది. గతంలో నేను ఉప సర్పంచ్గా రెండు పర్యాలు మీ అందరి ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నేను ఉప సర్పంచ్గా గెలిచిన మొదటిసారి ఈ గ్రామంలో అనేక సమస్యలు ఉండేటివి. ముఖ్యంగా వృద్ధులకు కేవలం అరవై పెన్షన్లు మాత్రమే వచ్చేటివి. నేను ఉప సర్పంచ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ గ్రామంలో సంబంధించిన అర్హులందరికీ, వికలాంగులకు, వృద్ధులకు రెండు వందల అరవై ఎనిమిది పింఛన్లు మంజూరు చేయించినాను. అదేవిధంగా ఒక ముప్పై ఐదు దీపం కనెక్షన్లు కూడా మంజూరు చేయించినాను. మరియు గ్యాస్ గ్యాస్ సిలిండర్లే కాకుండా అంత్యోదయ కార్డు కూడా విపరీతంగా మంజూరు చేయించినాను. తర్వాత ప్రభుత్వాలు మారినప్పుడు క్రమక్రమంగా అవి కొట్టివేశారు. అంటే వాళ్లకు ప్రజల మీద, ప్రజల శ్రేయస్సు మీద ఏమాత్రం చిత్తశుద్ధి లేదు కాబట్టి మనం మంజూరు చేయించిన వాటిని కొన్ని తీసివేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి ఈ గ్రామంలో అనేక సమస్యలు ఉండి, ముఖ్యంగా భూ సమస్యలు రైతులందరూ ఆవేదనతో ఉన్న సందర్భాల్లో అప్పటిన్నటువంటి గవర్నమెంటు టీఎస్ఐఎస్కి అలర్ట్ చేయడం వల్ల ఈ భూములను కాపాడడంలో నా శక్తి వంచన లేకుండా హైకోర్టు ద్వారా స్టే తీసుకొచ్చి ఈ భూములను కాపాడి ఇలా రైతుల పరంగా మనము నడిపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా మిగిలిపోయినటువంటి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. కనీసం రోడ్డు వసతి లేనటువంటి గ్రామాల్లో అప్పుడున్న ప్రభుత్వాలతో, ఎమ్మెల్యే గారితో మాట్లాడి రోడ్డు మంజూరు చేయించడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వ నిధులతో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, సీసీ రోడ్లు కావచ్చు, సైడ్ కాలువలు కావచ్చు, నర్సరీల పెంపకం కావచ్చు, మరి శ్మశాన వాటికల నిర్మాణం కూడా కేంద్ర ప్రభుత్వము గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి కృషితో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అనేక గ్రామాల్లో ఇలా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ యొక్క అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకోవాలని భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా నా భార్యను పోటీ చేయించడం జరుగుతూ ఉంది. మా భార్య గుర్తు బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తుపై ఒగులాపూర్ గ్రామ ప్రజలందరూ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ, నా గెలుపు తర్వాత ఈ యొక్క గ్రామం యొక్క రూపురేఖలే మార్చడానికి నేను కంకణబద్ధుడైన ఉంటాను. మిగిలినటువంటి సీసీ రోడ్లు కావచ్చు, మరియు పేద ప్రజలకు ఉన్నటువంటి కష్టాలు కావచ్చు, నేను గత ఇరవై సంవత్సరాలుగా పేదవాడి నాలికగా, పేదవాడి కడుపులో చొచ్చినట్టుగా నేను ఎవరింటికి ఏ ఆపద ఉన్నా నాకు మాట సాయం మాత్రం చేయగలిగినాను. నాకు విపరీతమైనటువంటి ఆర్థిక వనరులు లేవు కావచ్చు, కానీ మాట సాయానికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఓదార్చడం జరిగింది. అదేవిధంగా ఎవరికి కష్టం వచ్చినా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా నా స్వతహాగా నేను ఎవరి దగ్గర నా ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్కరి వద్ద కూడా నేను రూపాయి ఆశించలేదు, రూపాయి తీసుకోలేదు. ఈ ప్రజల సమక్షంలో నేను తెలియపరుస్తాను. అవినీతి ఆరోపణ నా మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండే అవకాశమే లేదు, ఉండదు కూడా అని నేను భావిస్తున్నాను. ప్రజల కోసమే నా జీవితాంతం కష్టపడి పనిచేస్తాను, కష్టపడి ఇష్టపడి పనిచేస్తాను. ప్రజల శ్రేయస్సే నా శ్రేయస్సుగా భావించి నేను ప్రజలకు ఎల్లవెల్ల అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని నా కడుపులో నన్ను కడుపులో బిడ్డలాగా చూసుకుంటున్నారు కాబట్టి వారిని కూడా ఈ ఐదు సంవత్సరాల వరకు కూడా నేను అదేవిధంగా వారిపై మమకారంతో ఉంటానని హామీ ఇస్తూ ఈ ఎన్నికల్లో నన్ను నా భార్యను అత్యధిక మెజారిటీతో గెలిపించి గెలిపిస్తారని ఆశిస్తూ ఈ గ్రామ ప్రజలందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను రెండు పర్యాయాలు ఉప సర్పంచ్గా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు మొన్నటి పర్యాయంలో కూడా నేను ఉప సర్పంచ్గా ఉండడం జరిగింది. ఈ నా ఇరవై సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలో కానీ ఊర్లో కానీ ఒక్క రూపాయి దుర్వినియోగం జరిగిందనేది లేదు, ఉండదు కూడా. ఇంకా ముందు కూడా పరిపాలన అదే విధంగా ఉంటుంది. ప్రజలందరికీ అందుబాటులో ఉంటాం. ప్రజాసేవ కోసమే మా జీవితాన్ని అంకితం చేస్తామని గ్రామ ప్రజలందరినీ వేడుకుంటూ మరొక్కసారి అవకాశం ఇచ్చి ఈ యొక్క ఊరు రూపురేఖలే మార్చడానికి నా వంతు సహకారంగా గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని మరొక్కసారి ఈ గ్రామ ప్రజలకు వేడుకుంటున్నాను.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.